ఇప్పుడు ఎక్కడైనా ఒక ఇల్లీగల్ దందా నడుస్తుంది అని అంటే గౌరవ పోలీసు వారు కావచ్చు, దానికి సంబంధించిన అధికారులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క పర్యవేక్షణ నిత్యం ఈ ప్రజల సంక్షేమం కోరుకునే అధికారులు, పోలీస్ యంత్రాంగం డేగ కన్నుతో పనిచేస్తూ ఉంటుంది. జిల్లా ప్రజల్ని కాపాడే విషయంలో కావచ్చు, రాష్ట్ర ప్రజల్ని కాపాడే విషయంలో కావచ్చు, వ్యవస్థలు డేగ కన్నుతో పనిచేస్తూ ఉంటాయి. అందుకే దొంగల్ని ఇరవై నాలుగు గంటల్లో పట్టుకోవడం కానివ్వండి, ఎక్కడన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అధికారుల్ని కించపరచడమేమో అనిపిస్తూ ఉంది. అదేవిధంగా మా నాయకుడి పేరు చేర్చడం చాలా విడ్డూరంగా ఉందని మేము భావిస్తూ ఉన్నాం. మా నాయకుడేమన్నా అక్కడ పలుగు పారా పట్టుకొని, పంచగట్టుకొని, తలపాగా చుట్టుకొని, ఏమన్నా తట్టుతో ఏమన్నా అక్కడ ఉన్నటువంటి ఆ మైనింగ్ లో దొరికినటువంటి వస్తువుల్ని, ఆ కంకర కావచ్చు, ఆ క్వాజ్ కావచ్చు, ఎత్తి ఏదన్నా ఒక ట్రాక్టర్ లో అట్లా వేస్తుండగా చూసారా? లేకపోతే అక్కడే మంచం వేసుకొని పడుకొని లోడెత్తండి రానని ఏమన్నా ఆర్డర్స్ చేస్తూ ఉన్నాడా? మా నాయకుడికి ఏం సంబంధం అని మా నాయకుడి పేరు చేరుస్తారు? ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ, లేనిపోని నిందలు వేస్తూ ఎందుకు ఇలా ఆయన్ని మానసికంగా క్షోభ పెడుతున్నారో తెలుసు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ పోలీసు వారి మీద మాకు నమ్మకం ఉంది. ఎవరన్నా ఇక్కడ ఇల్లీగల్ దందా జరుగుతుంది అని అంటే అక్కడ ఖచ్చితంగా అక్కడ ఏం జరిగింది అని అనే విచారణ గౌరవ పోలీసు వారు చేస్తారు. ఎవరన్నా ఆరోపించి పేరు పెట్టినంత మాత్రాన వారికి ఏమీ జరగదు. మా కాకానన్న కూడా బయటికి మంచి వ్యక్తిగా ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. గౌరవ హైకోర్టు వారు కావచ్చు, గౌరవ పోలీసు వారు కావచ్చు, మా నిజాయితీని గమనిస్తారని చెప్పి నేను తెలియచేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో మా జగనన్న తప్పనిసరిగా ముఖ్యమంత్రి అవుతారు. వీటన్నిటి మీద కూడా విచారణ చేయించమని మేము మా జగనన్ని జగనన్నని కోరుతాము. రాష్ట్ర అధికారులను కూడా కోరుతూ ఉన్నాము. వీళ్ళు చేస్తూ, వీళ్ళు అన్యాయాలు చేస్తూ, వీళ్ళు అక్రమాలు చేస్తూ, వీళ్ళు అక్రమ మైనింగ్ చేసి అధికారుల్ని ఇబ్బంది పెడుతూ, ఇంకొక చిన్న విషయం అండి, ఈ రోజు గౌరవ పోలీసు వారిని ఎంత ఒత్తిడి చేస్తున్నారనేది కూడా మేము గమనించగలమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఈయన అక్రమ మైనింగ్ చేసి అక్కడ ఏమీ జరగకపోయినా అక్కడ ఏదో జరిగిందని చెప్పి వెళ్ళి మంచం వేసి పడుకుంటే పోలీసు వారు డ్యూటీ చేశారండి. ఆ రోజు ఈయన్ని ముట్టుకున్నారంట, టచ్ చేశారంట, లిఫ్ట్ చేశారంట, మీ అంతు తేలేస్తానని చెప్పి ఆ రోజు మాట్లాడారు. మీడియాలో కూడా మనం చూడడం జరిగింది. ఆ నన్నే టచ్ చేస్తారా మీరు, నన్నే పైకి లేపుతారా మీరు, మీ సంగతి ఏదో తేలుస్తానని గతంలో మాట్లాడారు. అది మనసులో పెట్టుకొని గౌరవ పోలీసు వారిని కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారని మేము అనుకుంటూ ఉన్నాం.